హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. ఇది వచ్చేసి టూ డేస్ వ్లాగ్ అనమాట. అలాగే వీడియో అయితే పూర్తిగా చూసేసేయండి. ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళు తప్పకుండా maa palle vanta channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీకు రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అయితే డైలీ వెంటనే చూడొచ్చు. ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు ఈవినింగ్. ఇంకా మార్నింగ్ అయితే నాన్ వెజ్ ఏం తేలేదు, కొంచెం వర్క్ ఉండడం వల్ల క్లీనింగ్ అదంతా చేసేసుకున్నాము. నార్మల్ వెజ్ కర్రీ అది చేసేసాను. ఇంకా నైట్ దీవి నాకు చికెన్ తెమ్మంటే ఒక హాఫ్ కిలో చికెన్ తెచ్చేసి కర్రీ అయితే చేశాను అనమాట. చాలా సింపుల్గానే చేసేసాను. చాలా వరకు సండే వస్తే ఎక్కువ నాన్ వెజ్ నైట్ తినడానికే ఇష్టపడతారు కదా, ఎక్కువ బిర్యానీ కానీ లేదంటే చికెన్ కర్రీ అయినా మటన్ అయినా మ్యాక్సిమం నైటే ఎక్కువ ఇష్టపడతారు, నైటే ఎక్కువ తీసుకొస్తారు. ఎందుకంటే చికెన్ షాప్ దగ్గర మార్నింగ్ కంటే కూడా నైట్ ఎక్కువ ఉంటారు. కొంతమంది అయితే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కుదిరిన వాళ్ళు ఎవరైనా ఉంటే మార్నింగ్ లేవగానే తెచ్చేసుకొని ఇంకా ఆఫ్టర్నూను నైట్ డిన్నర్లో కూడా తినేస్తారనమాట. మేమైతే ఎక్కువ నైటే చేసేస్తాము. ఏదన్నా వీడియో పర్పస్ తేవాలంటే కనుక వీడియో చేయాలనుకుంటే మధ్యాహ్నం చేసేసి ఇంకా అది అప్లోడ్ చేసేస్తాము ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో. లేదు అంటే పిల్లలు లేటుగా లేస్తారు, అది టిఫిన్ చేసి ఏదో ఒకటి మధ్యాహ్నం వెజ్ చేసేసి తినేస్తాము. తర్వాత ఈవినింగ్కి అయితే కొంచెం తీసుకొస్తే సరిపోతుంది. ఆల్రెడీ నేను గిన్నె పెట్టేశాను, స్టవ్ ఆన్ చేసి పెట్టేశాను. ఈలోపు కర్రీకి ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. అన్నీ కట్ చేసి రెడీగా పెట్టడం నాకు వీడియో చేసేటప్పుడు కూడా అలవాటు లేదు. నార్మల్గా నేను వంట చేసుకున్నా సరే వీడియో చేసినా సరే అక్కడ ప్రాసెస్ అవుతూ ఉంటేనే ఒకదాని ఒకటి కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. వెంట వెంటనే ఒక ఉల్లిపాయలు మగ్గేలోపు ఏదైనా వేరే కూరగాయలు ఏదైనా వెజ్ అయితే అవి కట్ చేసుకోవడం, ఫ్రిడ్జ్లో ఉన్నవి కూడా అన్నీ తీసుకొచ్చేసి ఒకేసారి అక్కడ పెట్టేసుకోను. మసాలాలు అవన్నీ కూడాను అక్కడ పక్కనే ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడే వేసేస్తూ ఉంటాను. నాకు అట్లా అన్నీ కట్ చేసుకొని అలవాటు లేదు ఫస్ట్ నుంచి కూడా. వీడియో చేయకముందు కూడాను కర్రీ అవుతుంటే ఒకదాని ముట్టి అక్కడే నించోను అనమాట. టీకి పాలకైతే కనుక నించుంటాను. ఇలాంటి కర్రీస్ కొంచెంసేపు టైం పడుతుంది అనుకుంటే సిమ్లో పెట్టేసి వేరే పని చూసుకుంటాను. ఇంకా అక్కడే ఉన్నాం అనుకోండి టైం వేస్ట్ అవుతుంది. ఇది మొత్తానికైతే ఇప్పుడు చికెన్ కర్రీ చేసిన అని చెప్పాను కదా. ఆయిల్ అయితే హీట్ అయింది. నేను ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసి కాసేపు అలా పెట్టేశాను. ఇప్పుడు పసుపు, చికెన్ క్లీన్ చేసుకున్న తర్వాత సాల్టు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అయితే వేసేసాను. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసి ఉల్లిపాయలు మగ్గే అంతసేపు కొంచెం మసాలాలన్నీ కూడా దీనికి బాగా పట్టేస్తాయి కదా. సింపుల్గా చేశాను చెప్పాను, అన్నీ ఒకేసారి కలిపేసాను చికెన్లో. చికెన్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. కొంతమంది గ్రేవీ ఇష్టం, కొంతమంది పులుసు ఇష్టం, కొంతమంది ఫ్రై ఇష్టం, కొంతమంది పకోడీ, సిక్స్టీ ఫైవ్, ఇంకా మంచూరియా, ఫ్రైడ్ రైస్, బిర్యానీ, తందూరి, చికెన్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, చికెన్ టిక్కా ఇలాంటివన్నీ.
మా ఇంట్లో ఎక్కువ చికెన్ తోటి బిర్యానీ ఎక్కువ ఇష్టపడతారు. ఆ తర్వాత ప్లెయిన్ రైస్లోకి అయితే కొంచెం కర్రీ లాగా ఇష్టపడతారనమాట. మా దీవెనకి మా వారికి ఏమో ఫ్రైలు కావాలి, నేను మా దీవెనేమో కర్రీలు తింటాము. ఉల్లిపాయలు అయితే వేసేసాను కదా, ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా చికెన్ కూడా వేసేస్తాను. ఈజీగా అయిపోతుంది. ఇది నైట్ టైం కాబట్టి నేను కర్రీ ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్న తర్వాత బయటికి వెళ్ళి వాకిలి అదంతా ఊడ్చేసి ముగ్గు పెట్టేసి వస్తాను. మళ్ళీ మండే కదా, మార్నింగ్ తొందరగా మళ్ళీ టిఫిన్స్, టీలు, కాఫీలు, లంచ్ బాక్సెస్ పిల్లలకి ఇవంతా టైం ఉండదు. మరి మార్నింగ్ అయిన తర్వాత ఊడ్చెళ్ళినా కూడా బాగోదు, సెవెన్ ఎయిట్ అప్పుడు కూడాను. ఇంకొకసారి లేచామంటే డైరెక్ట్గా మనం బ్రష్ అది వేసేసుకొని కిచెన్లోకి వెళ్ళిపోవడమే. పిల్లలు వెళ్ళేంతవరకు ఎయిట్ ఎయిట్ థర్టీ అంతవరకు కిచెన్లోంచి కదిలేది ఉండదు. అప్పుడు ఊడ్చెళ్తే ఏం బాగోదు అనేసి కుదరదు కూడా. అందుకని నేను నైటే పడుకునేటప్పుడే ఊడ్చి చల్లి ముగ్గు పెట్టేస్తాను. హాలిడేస్లో మాత్రం నైట్ అయితే ఏం చెయ్యను, మార్నింగే చేస్తాను. కొంచెం అంత హడావుడి ఉండదు, పిల్లలు లేవరు కాబట్టి నేను ముందు లేచేసి ఆ పని చేసేసుకుంటాను. చికెన్ అయితే వేసేసాను. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం ఆవిరికి అయితే మగ్గించేసుకోవాలి. దీంట్లో నేను ఫ్రై లాగా చేయట్లేదు, కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇంకా మార్నింగ్ చేసిన గోంగూర పచ్చడి ఉంది, అది చికెన్ రెండు సరిపోతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డేకున్నా కూడా ఎవరంత ఇంట్రెస్ట్గా ఇష్టంగా తినరు, చికెన్ కర్రీ అయినా ఏదైనా సరే మా వాళ్ళు. ఇక్కడ రింగ్ లైట్కి పెట్టి నాకు ప్లేట్లో కనిపిస్తుంది మిర్రర్ లాగా. రింగ్ లైట్కి పెట్టేసి మొబైలు చేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ వాటర్ వేసాను, ఇంకా ఉడికించేసాను, దగ్గరికి అయిపోయింది. ఈలోపు మా అత్తయ్య ఊరెళ్ళారనమాట. సండే రోజు మధ్యాహ్నం వెళ్ళి ఇక్కడే కూసుమంచి దగ్గరికి వెళ్ళేసి వచ్చారు. ఇంకా మా మామయ్య కూడా ఊరెళ్ళారనేసి ఇటు ఇటే వచ్చారనమాట, ఒక్కతే ఉంటుందని. వచ్చేటప్పుడు పిల్లలకి జిలేబీ అవి తీసుకొచ్చారు. ఇందులో బెల్లానివి, పంచదార జిలేబీలు రెండు రకాలు ఉన్నాయంట. బెల్లానివి కొంచెం బ్లాక్గా ఉన్నాయి చూసారా, అట్లా లైట్ గ్రీన్ బ్లాక్ కలర్లో ఉంది. ఇవేమో షుగర్వి పంచదార జిలేబీలు. నాకు చాలా ఇష్టం జిలేబీ, కాకపోతే వేడివేడిగా ఉంటే ఇష్టము. మా దీవెనకి కూడా ఇష్టం స్వీట్స్ జిలేబీలు అంటే.
హాయ్.
మా దీవెనకి చూ ఇంట్లో ఉన్నాడండి ఈరోజు. మా ఇట్లా గవద బిళ్ళలు అంట చూసారా, ఇంకా చాలా అంటారు చిన్నప్పుడు ఏవేవో అనేది వీటి పేర్లు, గవద బిళ్ళలు, కమ్మ కాకలు అని. మనకి ఇంగ్లీష్లోనేమో మమ్స్ అంటారు. అవి వచ్చాయి అనమాట. ఈరోజు ఇంకెక్కువ వాచిపోయింది దవడ, అసలు సరిగ్గా ఏం తినట్లేదు, ఓన్లీ పాలు.
ఇగో ఈరోజు రెండు వచ్చాయి.
ఒకటి వచ్చింది, ఇటు సైడ్ కూడా వచ్చింది. ఇంట్లో పిల్లలు ఉంటే ఇద్దరు ఉంటే ఒకరికి వస్తే ఆటోమేటిక్ ఇద్దరికి వస్తుంది అంటే నాకు అదే భయం వేస్తుంది, మా దీవెనకు కూడా వస్తుందేమో అని. ఆల్రెడీ వీడికి నిన్న ఒక సైడ్ వచ్చింది, ఫుల్ జ్వరం అనమాట. లేవంగానే కిచెన్లోకి వచ్చి ఇట్లా ఒత్తుకుంటూ వస్తుందమ్మా అని చెప్పాడు. నేను సర్దికేమన్నా వస్తుందేమో జలుబుకి అనుకున్నా, కానీ అనుకున్నాకు అప్పుడు డౌట్ వచ్చింది. ఎందుకంటే చాలామందిని చూసాను నేను పిల్లలకి కూడా ఇట్లా మా ఏరియాలో కూడా పట్టీలు వేసుకొని ఉన్నారు. కాకపోతే మా దీవెన్ రాగానే ఫుల్ ఫీవర్తో వచ్చాడు. చూడండి, ఆ వ్లాగ్ కూడా లాస్ట్లో యాడ్ చేశాను వాయిస్ తోటి. పట్టీలు కానీ ఇలాంటివి ఏందో పిండి అలాంటివి రాయడం, వేడి వేడి ఏమన్నా కాపడం లాంటివి చేయొద్దన్నారు. ఇన్ఫెక్షన్ అవ్వకుండా ట్యాబ్లెట్స్ ఇచ్చారు యాంటీబయాటిక్వి, అదైతే వేసాము. సిరప్ కూడా వేసాము ఫీవర్కి. ఫీవర్ తగ్గింది కానీ అవి నొప్పి ఉంది, ఇంకా మొత్తం ఫేస్ అంతా ఇంతలా వాసిపోయింది అనమాట. ఇంక ఈ మిక్సీ వచ్చేసి ఎందుకు క్లీన్ చేస్తున్నా అంటే వైర్ పోయింది. ఇంతకుముందు దీనికి వైట్ వైర్ ఉండే, వైర్ పోయి మిక్సీ నడవట్లేదు అనుకొని, సారీ మిక్సీ పాడైపోయింది అనుకొని తీసుకెళ్ళాము. లోకల్ తీసుకెళ్తే వైర్ పోయిందని చెప్పారు.
దీవెన్ దా, నేను వేస్తాదా నీకు.
రెండు ముక్కలు చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకో.
దా
ఫీవర్తో వచ్చాడు మా దీవెను.
దా,
నోరు ఇట్లాగో తెరవనివ్వట్లేదు అని అంటుండు.
పోనా తగ్గిద్ది కదా. ఒక టాబ్లెట్ రెండు ముక్కలు చేసుకొని వేసుకో. ఇట్లా
నేను వేస్తాను నేను
ఓకే అండి, వీడియో అయితే ఫుల్గా
ఇచ్చేసి
వేస్తాను.
చూసేసేయండి. Thank you so much.
two pieces లా చేసి వేసుకో. మరి తగ్గాలి కదా. మా దీవెన్ బాబుకి ఇవన్నీ ఇట్లా వాసిపోయండి, ఫుల్ జ్వరం వచ్చింది. చూడండి సైడ్కి ఇదంతా ఇట్లా లావైంది.
ఒక సైడ్ వచ్చింది.
ఒకటి వస్తే ఆటోమేటిక్ ఇంకోటి కూడా వస్తుంది. ఇది మార్నింగ్ ఆల్రెడీ ఇట్లా ఒత్తుకుంటూ చూపించాను నాకు స్కూల్ నుండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వమంటే లైట్గా ఉంది అప్పుడు, ఏం కాదు వెళ్తా అన్నాడు. స్కూల్ నుండి వచ్చేసరికి ఫుల్ జ్వరం, కళ్ళన్నీ రెడ్డిగా అయిపోయి వాసింది ఇంకొంచెం.
కొంచెం పడుకుంటావు మరి? కొంచెంసేపు పడుకో.
నేను వేసుకోను ఇప్పుడు.
ఇప్పుడు కాదు, తర్వాత వేసుకుంటాం. తర్వాత
నేను వేసుకోను.
అసలు వేసుకోకపోతే మరి ఎట్లా తగ్గుద్ది?
అయితే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాం. స్కూల్ నుండి రాగానే మధ్యాహ్నమే ఫీవర్ వచ్చిందంటే టీచర్ చెప్దామంటే తగ్
సరే మరి ట్యాబ్లెట్ వద్దులే, ఇంజక్షన్ చేసుకొని వద్దాం. ఓకేనా?
తగ్గిద్దిలే అన్నారంట. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాం. ఆ పట్టీ లాంటివి కానీ ఆ పిండి ఏమన్నా పెట్టడం ఏం చేయొద్దన్నారు డాక్టరు.
ఏమైంది దీవెన్? ఏమైంది చెప్పు, ఏమైంది?
జస్ట్ మెడిసిన్స్ ఒకటి ఒక టాబ్లెట్ ఇచ్చారు తగ్గడానికి.
నాకొద్దు. ఎట్లా ఎట్లా ఉంది?
సరే ఏమన్నా తిను, ఏదైనా నీ కొంచెం
పెద్దది వేయకుండా టాబ్లెట్ రెండు ముక్కలు చేసి వేయాలి, అంత గొంతులో పట్టదు కదా.
ఆ నీళ్ళు ఎక్కువ నీళ్ళు ఇన్ని నీళ్ళు వాళ్ళ అక్కేస్తుందని నేను పంపించిన. నీళ్ళు ఇన్ని నీళ్ళు పెట్టుకున్న నోట్లో అవి వేసుకునేసరికి అది పోలే. సరే ఆఫ్ చేసి వేస్తారు.
టూ పీసెస్లా చేసుకుంటే నీకు గొంతులో అడ్డం పడదు.
టూ పీసెస్
చిన్న చిన్న ముక్కలు చేసుకో.
నేను వేస్తారా, నీకు తగలకుండా ఏం కాదు
అది వేసుకుంటేనే నీకు ఇదంతా పెయిన్ అంతా తగ్గిద్ది, లేకపోతే ఇంకా వాసిద్ది మార్నింగ్ కల్లా.
పోయిద్ది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకుంటాం మరి.
మార్నింగ్ తీసుకుంటా.
ఏ ఇవాళ వేసుకోమని చెప్పిండు కదా, స్టార్టింగ్లో వేసుకుంటే తొందర తగ్గిద్దని. అట్లా చెయ్యొద్దు, టూ డేస్ రెస్ట్ తీసుకుందు మంచిగా, ఓకేనా?
ఈవినింగ్ ఒకటి అంటున్నా చెప్పు.
తీసుకెళ్ళండి, ఎత్తుకొని తీసుకెళ్ళి రెండు రెండు ముక్కలు చేసి వేయండి. దోశ వేసినా ప్లెయిన్ దోశ తినలేస్తావా, జ్యూస్ చేయనా నీకు
ఏం కావాలి
నాని?
చెప్పు.
యాపిల్ జ్యూస్ చేయనా, దోశ తింటావా?
దోశ వద్దు,
నీ ఇష్టం.
దోశ ఏమొద్దు.
దీవెన వచ్చి ఫ్రెష్ అయిపోయి రాసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ తనకి స్నాక్స్ కావాలంటే దోశ కావాలంటే వేసాను అనమాట. ఈలోపు ట్యాబ్లెట్ వేసుకుంటే వామిటింగ్ చేసుకుంటే ఏమని స్టవ్ సిమ్లో పెట్టేసి ఫాస్ట్గా వెళ్ళిపోయా. ఇప్పుడు ఈ సీజన్లో వస్తే వస్తాయి అనుకుంటా పిల్లలకి, చాలామంది చూశాను నేను. కొంచెం మెత్తగా వేసిద్దాం, దోశ తింటాడేమో, లేదంటే జావేమో తాగడు, వాడికి ఇష్టం ఉండదు.
వస్తాను.
మరి క్రిస్పీగా కాకుండా లైట్గా సాఫ్ట్గా వేసేసి. దీవెనకు దోశ పిండి ఉంటే డైలీ దోశనే కావాలి, మార్నింగ్ ఈవినింగ్ స్నాక్స్. పల్లీ చట్నీ మార్నింగ్దే కొంచెం గట్టిగా ఉన్నప్పుడే తీసి పక్కన పెడతాను పిల్లల కోసం. ఎగ్ దోశ వేసి ఇచ్చాను. ఇదైతే ఒక్కటి తింటే సరిపోతుంది, ఇంకా టైట్గా అయిపోద్ది అనమాట. తను హోంవర్క్స్ అయిపోయి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేలోపు మనకి వంట కూడా అయిపోద్ది.
దీవెన్ బాబుకి వాళ్ళమ్మ ఒళ్ళో పడుకోబెట్టుకొని దోశ తినిపిస్తుంది. దోశ అంటే ఆయిల్ ఏం లేకుండా
మెత్తగా వేసి
మెత్తగా వేసింది అనమాట. సిరప్ పోసా ఇప్పుడే ఫీవర్ది. ఆ ట్యాబ్లెట్ మాత్రం వేసుకోవట్లేదు దీవెన్ బాబు, అది యాంటీబయాటిక్ వేసుకోవాలని చెప్పాడు డాక్టర్.
ఒళ్ళు కాలుతుంది, తలకాయ మసిలిపోతుంది.
తగ్గుతుంది. మా దీవెన్ బాబు ఎంత యాక్టివ్గా ఉంటాడో, ఏమన్నా వస్తే మాత్రం ఇంకా కొంచెం డల్ అవుతాడు.
ఆగడు మంచి పర్లే. ఇంత
బాగా హెవీగా ఫీవర్ వచ్చినప్పుడు మాత్రం డల్ అవుతాడు. కొంచెం తగ్గిందంటే చాలు ఇక ఏడుస్తూనే ఉంటాడు మళ్ళీ.
ఒక టూ డేస్ రెస్ట్ తీసుకుంటాడు కదా,
ఇప్పుడు కూడా అంతే. మరి నేను చూడాలి
మరి మా
రెస్ట్
మొత్తం మంచిగా.
దీవెన అయితే అమ్మో జ్వరం దాకా కూడా అవసరం లే, చిన్నది ఇంత ఏలికి ఏదన్నా దెబ్బ తగిలినా చాలు.
ఈరోజు కింద కూర్చో
ఆహా, నీ అట్లా ఉండను, జ్వరం వస్తేనే.
అమ్మో
త్రీ అవర్స్ కింద కూర్చొని ఏదో రాశారంట. ఏంటది లుసిడా రైటింగ్, కింద కూర్చొని రా.
కాలు మొత్తం నొప్పి, కాలు మొత్తం నొప్పి కాలు.
అవునా? అది మరి మాకు అప్పుడు మా స్కూల్ పొద్దున్న దాకా కిందన కూర్చొనే ఉండేది.
వాళ్ళకి అలవాటు లేదు కదా ఇంట్లో అయినా స్కూల్లో అయినా.
నాకేదో త్రీ నాకు త్రీ అవర్స్ కూర్చుంటే ఎట్లుందంటే, మరి మీరు రోజు మొత్తం కూర్చుంటే
మళ్ళీ మమ్మల్ని బయట చెట్ల కింద కూర్చోబెట్టారు.
వీళ్ళకి ఇట్లా ఆడుకునే ఉంటుంది మంచిగా.
వీళ్ళకి బెంచ్ల మీద వాటి మీద అలవాటు అయినప్పుడు మనకి అంత మాకు కూడా మీకు మా మీకు ఇంకా ముందు ఇట్లా బుక్స్ పెట్టుకోవడానికి ఇట్లా ఆనుకోవడానికి వెనక్కి ఇట్టుండేది.
గ్రౌండ్ ఎక్కువ ఉంది కాబట్టి
మాకు ఆ బెంచ్లు ఉన్నా ఓన్లీ ఇట్లనే మన ఇప్పుడు నాని వాళ్ళ ఇంట్లో ఎట్టుంటుంది ఒక బయట టేబుల్ అట్లా ఉండేవి క్లాస్ రూమ్లో.
కదా.
అంతా మరి వెనక్కి ఎట్లా అనుకోండి బుక్స్ ఎట్లా పెట్టుకుంటే.
ఆ వెనక్కి లేదు ముందుకు లేదు ఇక.
వాటర్ అంటే అక్కడ పండుతుంది బెడ్ అక్క హోంవర్క్ తీసుకుంది.
తమ్ముడు బాటిల్ వేస్తున్నా, ఇగో.
తాగు.
తీ, ఆగు తీయని. అదే
తీసుకుంటుంది. అక్కడ పడుకుంటే డిస్టర్బ్ డిస్టర్బెన్స్ ఉండదు,
ఇప్పుడు
డిస్టర్బ్ అవ్వడు.
అక్కడ పడుకో. ఆ డ్రెస్ కూడా ఇప్పేస్తే మంచి టీ షర్ట్ ఒక షార్ట్ వేసేసుకుంటే అయిపోద్ది.
డ్రెస్ చేంజ్ చేసి ఆడ పడుకుంది. క్లాత్ పెడితే, తడి క్లాత్ పెడితే తల మీద తొందరగా కళ్ళు ఎర్రగా అయినాయి.
ఇక్కడే ఇక్కడ ఇక్కడ పెట్టద్దు.
నీ ఇష్టం అది, నా ఇష్టం.
అది కళ్ళు ఎట్టున్నాయో డల్లుగా రెడ్డిగా అయినాయి. పెట్టాలి తడి క్లాత్. మళ్ళీ మా ఇంట్లో పిల్లలకి ఏమన్నా అయితే అసలుకి మనక మనకైనా ఏమో అనిపిస్తుంది కానీ పిల్లలకైతే వాళ్ళకైతుంది మనకైతుంది అట్లా అనిపిస్తుంది, ఇద్దరికైనా అనిపిస్తుంది డల్లుగా ఉంటే అస్సలు.
అమ్మకి ఏమన్నా అయితే, అమ్మకి ఏమన్నా అయితే
నీకా అంటే నీకంటే మామూలుగా ఏం అంతే
అమ్మలకి ఏమనిపిద్దా మీకు?
నాకేమనిపించదు.
ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు.
నాకేమైనా పిల్లలకి అయితే మాత్రం అమ్మో.
నాకేమన్నా నీకు అనిపిస్తుంది అని అంటే ఇంట్లో అమ్మలకి ఏమన్నా అయితే వండడం పెట్టడం మీరందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు కదా, ఏం తినాలా?
మేము అసలు వండుకోలే, ఇక తినలే నువ్వు చేయకపోతే.
అవునా దీవెన?
ఏంటి?
నాన్న అన్నీ వండి పెట్టిండు నీకు.
అన్నీ వండి పెట్టకపోయినా మామూలుగానే వండి పెట్టినా తినేయి.
ఆలు టమాటా
చాలు ఆలు చాలు.
Chicken mutton.
Chicken కూడా చేసిన.
సరే.
ఓకే అనమాట. దీవెన్ బాబు ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని రెస్ట్ తీసుకుంటున్నాడు.
ఇట్రా.